నమస్తే అండి. ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరమైనటువంటి పరిణామాలు ఇప్పుడు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి సర్కారు వ్యూహాలు కదుపుతోంది. దానిలో భాగంగానే ఏబి వెంకటేశ్వరరావు గారిని రంగంలోనికి ఐపీఎస్ అధికారి, నిఘా వర్గానికి చెందినటువంటి పదవీ విరమణ చేసినటువంటి అతనిని దించుతున్నట్లుగా ఇప్పుడు అనుకుంటున్నారు. మరి అటు జగన్ సైతము కూటమి పైన పోరుబాటకు సిద్ధమయ్యారు. వాళ్ళు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, అభివృద్ధి ఇట్లాంటి దాన్నింటి మీద కూడా. అదే ఇదే సమయంలో జగన్ పైన పోరాటానికి మరో మాజీ ఐపీఎస్ రంగంలోనికి దిగారు. అదే ఏబి వెంకటేశ్వరరావు గారు. రాజకీయాల్లోకి వస్తున్నానని ప్రకటిస్తూనే జగన్ తన లక్ష్యమని స్పష్టం చేశారు. మరి జగన్ కోసమే జగన్ని భూస్థాపితం చేయాలి రాజకీయంగా అన్నటువంటి ఉద్దేశంతో ఆ ఏబి వెంకటేశ్వరరావు గారిని కూటమి సర్కారు దించింది అన్నటువంటి విధంగా ఇప్పుడు స్పష్టత ఉంది అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. మరి పార్టీ పైన స్పష్టత ఇవ్వలేదు, కానీ ఏ పార్టీలో చేరుతారా లేకపోతే పార్టీ పెడతారా అన్నటువంటిది ఏది ఏమైనా జగన్ని టార్గెట్ చేసుకుని వస్తున్నాను అన్నటువంటి విధంగా అర్థం ఇప్పుడు తెలుస్తున్నటువంటిది. కూటమి ప్రభుత్వం ఆయనకి నామినేటెడ్ పోస్టు ఇచ్చింది. దాన్ని వద్దనుకొని రాజకీయాల్లోకి ఏబీ రావటం వెనుక కారణం ఏమిటన్నది జగమెరిగిన సత్యం, అందరికీ ఒకంత తెలిసినటువంటి విషయమే అని అనిపిస్తోంది అనుకుంటున్నారు. అయినా జగన్ని టార్గెట్ చేయాలని ఆయన వస్తున్నటువంటిది. అయితే జగన్ హయాంలో ఏబి వెంకటేశ్వరరావు గారు ఐపీఎస్ అధికారిగా పదవీ విరమణ చేశారు. అయితే జగన్ గారి హయాంలో పోస్టింగ్ లేకుండా దూరంగా ఉంటూ వచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు అప్పట్లో తొలిగా తొలిసారిగా అనురాధ గారిని నిఘా చీఫ్గా నియమించారు ఆయన. ఆ తరువాత అనురాధ గారి తర్వాత ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇంటెలిజెన్స్ చీఫ్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా ఆయన కొనసాగుతూ వచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావు పైన పలు విచారణలు జరిపారు. ఆ విచారణలకు అనుగుణంగానే సస్పెన్షన్లు కొనసాగిస్తూ వచ్చారు. వైసీపీ హయాంలో నాలుగేళ్ల పాటు సస్పెన్షన్లో ఉన్నారు ఆయన. కూటమి సర్కారు వచ్చాక దాన్ని క్రమబద్ధీకరించారు. దానిలో భాగంగానే నామినేటెడ్ పదవి కట్టబెట్టింది. అయితే ఆయనకిచ్చినటువంటి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పదవి పైన పలు రకాలైనటువంటి వారిలోనే ఈ భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఆయనకి అది సరిపడేటటువంటి పదవి కాదని కొందరు, ఆయనకి పర్వాలేదు అనేటటువంటి కొందరు, ఇలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇప్పటి వరకైతే తనకు కేటాయించినటువంటి పదవి బాధ్యతలు తీసుకోలేదు, ఆయన స్వీకరించలేదు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు తాజాగా పొలిటికల్ ఎంట్రీ చేస్తున్నట్లు ప్రకటించారు. మెరుగైన సమాజం కోసం పాటుపడేందుకే వస్తున్నానని, పదవులు ఆశించి కాదని ఆయన చెప్పుకొచ్చారు. జగన్తో తనకు విభేదాలు, వ్యక్తిగత కక్షలు లేవంటూనే జగన్మోహన్ రెడ్డి అక్రమాలను మాత్రం బయటికి తెస్తానని తెలిపారు ఆయన. కోడికత్తి శ్రీను కుటుంబాన్ని పరామర్శించారు. మరి కోడికత్తి శ్రీను ఆయన చేత కోరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పొడిపించుకున్నాడు, ఆయన తాలూకా ఆయా ప్రజల సింపతిని గెయిన్ చేయాలని ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్లానే అనుకున్నారు కదా. మరి మరి జగన్మోహన్ రెడ్డి మనిషి కోడికత్తి శ్రీను అనేటప్పుడు జగన్మోహన్ రెడ్డి మనిషి దగ్గరికి వేరే వ్యతిరేక వర్గాలు వెళ్ళి పరామర్శించడం అన్నటువంటిది ఒక ఇంత ప్రజలకి తెలియనటువంటి విషయం కాదు. కాబట్టి దీనిలో భాగంగానే ఆయన కూడా ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా జగన్ని విడిచిపెట్టేది లేదు, జగన్ అక్రమాలను బయటికి తెస్తాను, జగన్ ఈ విధంగా రాజకీయంగా భూ భూస్థాపితం చేస్తానన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి విధంగా అనిపిస్తుంది మరి ఎవరికైనా కానీ. మరి ఇది కూటమి సర్కారులో ఇది ఒక భాగమే అని అంటూ అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి జగన్ దీన్ని ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు అన్నటువంటిది ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. కానీ ఏది ఏమైనా ఇదంతా ఇన్ని ఇందరిని దించడం ఎందుకు, ఇందరిని జగన్మోహన్ రెడ్డికి పైన ఉసుగల్పడం ఎందుకు? కూటమి సర్కారు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇస్తానన్నది, సర్కారు వచ్చిన వెంబడే ఇస్తానన్నారు. కానీ సర్కారుని భారీ విజయం అందించారు ఏపీ ప్రజలు, సర్కారు వచ్చింది. మరి ఆ సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు కదా, ఇస్తే మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు చూడరు. ఆ నలభై శాతం ఓట్ షేరింగ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ వస్తుంటే మరి ఇటే వస్తారు కదా ఎవరైనా కానీ, మరి వైసీపీని విడిచిపెట్టేస్తారు. అప్పుడు తనంతట తానే రాజకీయాల నుంచి తప్పుకునేటటువంటి పరిస్థితి రావచ్చేమో. కాబట్టి సంక్షేమం మీద అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. కానీ ఇట్లాంటి వాటి మీద ఈ దృష్టి పెట్టి ఒక మనిషిని వేధించి రాజకీయం పరంగా దూరం చేసేద్దామని అంటే అది సాధ్యమయ్యే పని కాదు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.